మా ఎక్స్ చేస్తారండి నలభై సంవత్సరాలు బట్టి.
ఎన్ని సంవత్సరాల నుంచి? నలభై సంవత్సరాల నుంచి. ఎలా చేస్తారండి? ఏంటి ఇది అసలు?
దసరా ఏంటంటే మామూలు దుంపలు Tegalu మామూలుగా అన్నీ కూడా ప్రతి రకం
ఫేమస్ అండి ఇక్కడ బాగా మీకు?
బాగా ఫేమస్.
ఉమ్. ఈ ఇలాగా ఎప్పుడు మనకు వస్తాయి చేతికి? ఏ కాలంలో వస్తాయి?
ఏ కాలం బట్టి అంటే మనకి దేవుని నవరాత్రులు ఎప్పుడు వస్తాయి అంటే నేను చదువుకోలేదు మరి దానికి దేవుని నవరాత్రులు బట్టి కానించి అప్పుడు పండగ నాలుగు జనవరి పద్నాలుగు రాక జనవరి పదిహేను రాక వస్తాయి, అప్పుడు రాక వస్తాయి.
ఉమ్. ఉమ్. ఎప్పుడు వేస్తారండి అది?
ఈ
ఎప్పుడు కప్పెడతారు?
కప్పెడతాం అయితే నీకు ములసరి కారి తిరుదివా, అదే అది ములసరి కారితే ఏ నెల వద్ద ఫిబ్రవరి నెల మార్చి నెల ఆ నెలలో కప్పెడతారు.
ఉమ్. మార్చి నెలలో. ఉమ్.
అప్పటి నుంచి
అప్పుడు కప్పెట్టి ఇప్పుడు తెస్తారు.
అది తీస్తాం.
ఎన్ని నెలలు ఉంటాయండి అలాగా?
అలా నాలుగు నెలలు
నాలుగు నెలలు. దా ఏమేమి వేస్తారు దాంట్లో?
దాంట్లోన ఇప్పుడు మామూలుగా ఊడి వేస్తాం, గులుగులు వేస్తాం మొత్తం.
ఉమ్.
ఎందుకు మళ్ళీ లేని మాట చెప్పకూడదు కదా.
ఉమ్.
ఊడి వేస్తాం, ఇరవై ఇరవై వేస్తాం, గులుగులు వేస్తాం, పిండి వేస్తాం.
ఎందుకు వేస్తారండి అవన్నీ?
అంటే ఇది ఇప్పుడు తవ్వుతాకి దుంపన్న తేగని ఇప్పుడు తవ్వుతాకి ఇప్పుడు తవ్వుతాకి వేస్తాం.
ఏదండి దుంప? ఉమ్.
మరి అవి అయితేనే వాటికైతే వేస్తాం, పిండి అయితేనే
కంపల్సరీ వేయాలంటారు అవి?
వేయాలి. వేయకపోతే దానికి మళ్ళీ భూమిలో సత్తు లేదు కదా.
ఉమ్.
భూమిలో సత్తు లేదు అంటే బోర్లు కొట్టేసిన మూలనే భూమిలో సత్తు లేదు, బోర్లు కొట్టేసిన మూలనే జీవంతా లాగేస్తుంది కదా.
దానికోసం వేయాలంటారు కంపల్సరీ.
వేయాలి, తప్పదు, తప్పదు, పెంట వేయాలి, తప్పదు అది.
ఉమ్.
ఇంకో పని
ఇప్పుడు ఎలా కప్పెడతారు ఇక్కడ దీంట్లో?
ఇలా కప్పెడతాం. ఇదే ఈ మళ్ళీ తవ్వుకుంటామే.
ఉమ్. ఎంత లోతు తీస్తారండి గొయ్య?
గొయ్యి అంటే ఇది రెండు అడుగులు వస్తుంది, రెండు అడుగులు.
రెండు అడుగులు వస్తుంది. అది ఎన్ని అడుగులు తీయాలంటారు గొయ్య?
ఇది మొత్తం అయితే మూడు అడుగులు, తవ్వుతులు కదా రెండు అడుగులు, అంటే ఓ అడుగు పడిపోద్ది
మూడు అడుగులు తీయాలి. ఉమ్. ఎంత ఎంత వెడల్పు ఉంటుందండి మొత్తం గొయ్య?
మొత్తం. అంటే ఇది ఎంత చూడండి, ఎన్ని వస్తుంది ఇది? ఇలాగా మూ నాలుగు అడుగులా, ఇలా నాలుగు అడుగులు, ఇలా నాలుగు అడుగులు, మూడు నాలుగు పన్నెండు అడుగులు టెంకలు.
ఉమ్. ఎన్ని పడతాయండి? సో టాటా టంగిలు వేస్తారు.
ట్రాక్టర్ ట్రాక్టర్ టెంకలు ఎత్తే మనకు పన్నెండు అడుగులు వస్తుంది.
ఉమ్. ఆ.
పన్నెండు అడుగులకి ఆరు వేలు వస్తుంది, ఆరు వేలు.
ఆరు వేలు. దాంట్లో పోయినవి బాగున్నాయి అలాంటి
పోనీ అంటే ఇంకా పోనీ అంటే పోనీ అంటే వచ్చినాయి ఉంటాయి,
అలా మొత్తం అన్నీ రావాలని ఏమి ఉండదండి.
ఉండవు ఉండవు రావాలనే ఉండవు. మా ఊళ్ళో అయితే నూట అరవై నూట డెబ్బై మంది ఇదే పని, నూట అరవై నూట డెబ్బై మంది ఇదే పని.
ఇదే పని సంవత్సరానికి ఒకసారి ఇది పంట.
సంవత్సరానికి ఒకసారి నా నెల్లు పంట.
మీ దగ్గరికి హోల్సేల్గా వచ్చి కొంటారా లేదంటే బయట మీరే పట్టుకెళ్తారు మార్కెట్?
మేము చిల్లర అట్టుకెళ్ళిపోతాం, మేము పట్టుకెళ్ళి అమ్ముకుంటాం. పది రూపాయల కానించి వంద రూపాయల దాకా అమ్ముతాం.
ఎలా ఉందండి మార్కెట్ ధర ఎలా ఉంది ఇప్పుడు?
దారి ఎలా ఉందంటే ఇప్పుడు నువ్వు అవకాశం వచ్చి కొన్నదనుకో వంద రూపాయలు కొంటాం, అవకాశం లేదనుకో పది రూపాయలకి అమ్ముతాం.
అంటే కట్ట అండి ఓ ఎలాగా
Tegalu కట్ట అయితే పది రూపాయల కాడి నుంచి ముప్పై రూపాయల దాకా ఉంది.
ఎలా అమ్ముతారు మీరు? ఎలా అమ్ముతారు?
మేమా అదే పది రూపాయల కాడి నుంచి ముప్పై రూపాయల దాకా కట్ట లెక్క, కట్ట లెక్క.
ఆ, అంటే కట్ట లెక్కన అమ్ముతారా? కట్ట లెక్కన. ఉమ్.
దుంపలు అయితే కిలో లెక్క,
కిలోల లెక్కన. ఉమ్.
కిలో లెక్క అమ్ముతాం.
మార్కెట్కి వెళ్ళి వెళ్ళిపోతారు.
మార్కెట్ కట్టుకెళ్ళి
మనకి అవి నిల్వ ఉండడం పాడైపోవడం అలా
నిలవ ఉండమంటే దుంపలు అయితే నిలవ ఉండదు, Tegalu అయితే మూడు రోజులు నిలవ ఉంటుంది.
మూడు రోజులు నిల్వ ఉంటుంది అంటారు.
Tegalu అయితే కాల్చి ముందు కాల్చాకనే
కాల్చిన తర్వాత కాల్చక ముందు అంటారు. కాల్చిన తర్వాత మూడు రోజులు నిల్వ ఉంటుంది.
తేగ దుంప అయితే ఉండదు.
తీసిన తర్వాత ఎమ్మటనే కాల్చాలంటారు ఇది తేగని.
దేన్ని తేగ రెండు రోజులు కాల్చకపోయినా పర్లేదు, దుంపను కాల్చేయాలి.
పర్లేదు. ఉమ్, తేగ
లేకపోతే లేదంటే పెద్ద అప్పుడు బ్యాటరీ పంపించాలి దుంపనైతేనే.
ఉమ్.
ఇదైతే పర్లేదు,
తీసినా కానీ రెండు రోజులు ఉంటుంది ఇది.
రెండు రోజులు నిల్వ ఉంటుంది, మూడు రోజులు కాల్చాకనే ఉండొచ్చు, ఫ్రెష్గా తినొచ్చు.
ఆ.
అది దుంప తేగ అయితేనే, దుంప అయితే ఉండదు.
దుంప అయితే తీసిన వెంటనే కాల్చాలంటారు.
కాల్చాలి అసలు, కాల్చకపోతే ఇంక ఫ్యాక్టరీకి పంపాలి, ఇంకెందుకు పని చేయదు అది.
ఉమ్.
మళ్ళీ లేకపోతే లేదు మనం తెచ్చుకుని కొనుక్కొని తెచ్చుకుని పోసుకున్నా కానీ ఇంకా పెండ మీద దూడ కోసేయాలి అంతే.
ఉమ్. తేగ ఎందుకంటే అంతమంది అంతలా తింటారు
తేగ తిన్నారంటే దేనికి తిన్నారనుకున్నారంటే తేగ అంటేనే తేగ చాలా ఇంపార్టెంట్.
అంటే చాలామందికి దాన్ని తెలీదు సిటీలో అదిని.
సిటీలో అంటే తేగ తిన్నదంటే తేగ మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి వెళ్ళినా కానీ తేగ ప్రెస్ అది, దుంప ప్రెస్ కాదు అది.
ఉమ్.
తేగ అంటే ఒక బ్లడ్కి వెళ్ళినా ఒక బాత్రూమ్కి వెళ్ళినా గీతరూమ్కి వెళ్ళినా తేగ ప్రెస్ అయిపోద్ది. నీకు దుంప ప్రెస్ అవ్వదు, నీకు దుంప ప్రెస్ అవ్వదు.
ఉమ్.
దుంప ఎప్పుడు కూడా వాత చేద్ద కానీ షుగర్ ఉన్న వాళ్ళకి, లివర్ ఉన్న వాళ్ళకి, కిడ్నీలు ఉన్న వాళ్ళకి, ఏ ఉన్న వాళ్ళకి దుంప ప్రెస్ అవ్వదు, తేగ ప్రెస్ అవుద్ది.
తేగ.
అందుకని ప్రతి వాళ్ళు తేగ తింటారు తప్ప దుంప తింటారు, అవలోగా తింటారు.
ఉమ్.
అందుకనే చెప్తాను కదా,
అంటే ప్రతి ఒక్కరు సంవత్సరానికి ఒకసారైనా తినాలంట.
సంవత్సరానికి ఒకసారి అంటే నీకు తేగ ఉందంటే ప్రతి ఇరవై నాలుగు మొత్తం మూడు వందల అరవై నాలుగు రోజుల్లో కూడా తింటారు తేగ. అంటే తేగ అయినా ఉండదు అది దాని లెక్క.
ఉమ్. దానికోసం కంపల్సరీ తినాలంటారు.
తేగ తింటారు, దుంప తినరు.
ఉమ్.
అందరూ దుంప తింటారు అంటే ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు దుంప తింటారా? వాళ్ళు జాంకాయ జాంకాయ బొబ్బాసికాయ లయ్యి లియ్యి లయ్యి తింటారు.
తినరు.
అవన్నీ ఎందుకు, అవి తినరు. అవి మామూలుగా ఫ్రెష్గా తేగ అయితే మాత్రం ప్రతి షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు.
ఉమ్. ఈ రేకు డబ్బాల్లో కాలుతున్నారేంటి?
ఇది రేగు డబ్బాలు ఇనప డబ్బాల్లో కాలుతుంటే లివర్ తేడా వద్దు.
ఉమ్.
రేగు డబ్బాలు అయితే ఏం చేస్తారు అనుకుంటే ఫ్రెష్గా దీని కసం అంతా కూడా ఈ డబ్బా దిగద్దు, ఈ డబ్బాకి దానికి బాగుంటుంది ఉంటుంది.
ఆహా.
అదే
ఇదండి మరి తేగ తేగ
తేగ అయితే నీకు ఎలాగైనా కుంట కాల్చాలి.
కుండలోనే కాల్చాలి కంపల్సరీ.
అది డబ్బాలకప్పుడు సింగంపిల్లి, నల్లమిల్లి, దొడ్డుకుంట, వానూరు, కొండపిల్లి, మర్రిపూడి కలుస్తారు.
ఉమ్.
అవి డబ్బాలతో కలుస్తారు. అవి Tegalu కూడా అవి కాల్చకూడదు అలాగా.
Tegalu కూడా ఎందుకంటారు?
ఎందుకంటారంటే కాల్చుకుంటే అంతే కస తెగదు, ఈ కుంట కసట్టద్ది, అది దాని లెక్క.
ఉమ్. కంపల్సరీ కుండలోనే కాల్చాలంటారు.
కుండలో కాల్చాలి తేగ అయితేనే.
ఎంతసేపు కాలుతుందండి ఇది? ఎంత టైం కాలుతుంది?
ఇది కాలుతుంది రెండు గంటలు, రెండు గంటలు కాలుతుంది.
రెండు గంటలు. దాంట్లో ఏమన్నా వేస్తారు? ఓన్లీ తేగలని పై
ఓన్లీ Tegalu తీసి పెట్టేసి Tegalu
ఓన్లీ Tegalu ఏమి వేయరు,
పైన మంట పెట్టేస్తారు అంతే.
పైన మంట
ఆ కుండ మళ్ళీ పనికొస్తుందండి? ఎన్ని ఎన్నిసార్లు
అది పోతే అలా పోతాయి, ఒకసారి తీసేటప్పుడు పోతూ ఉంటాయి.
అదిగో అలా పోతాయి.
ఉమ్. ఎ- ఎన్ని టైమ్స్ వస్తుంది ఇది అలాగా?
తర్వాత
ఇది
చెప్పలేము మనం తీసుకోవడం బట్టి.
సీజన్ ఆడితే
సీజన్కి వస్తాయి, ఒక సీజన్కి ఒక పది కుండలు ఇరవై కుండలు అలా.
దీనికి ఎంత ఖర్చు అవుతుందండి?
కుండ మూడు వందలు
ఉమ్.
ఇదే చాలా
ఈ కుండ.
తేగ చేతికి వచ్చేలోపు ఎంత ఖర్చు అవుతుంది మొత్తం?
మన తేగ చేతికి రావాలంటే మనకు రెండు రూపాయలు ఖర్చు అవుద్ది,
ఇప్పుడు యూరియా అంటున్నారు, యూరియాకి అది తేడానికి మీకు ఖర్చు ఎంత అవుతుంది? మార్కెట్
మాకైతే రూపాయి పాలు అవుద్ది.
ఒక తేక్కే మొత్తం ఓవరాల్
ఒక్కొక్క తేక్కని పోయినాయి కాకుండా పోయిన అన్నిటితో సహా రూపాయలు అవుద్ది,
చెప్పండి ఒకసారి ఏంటి?
ఒక తేక్కే
రూపాయలు అవుద్ది. అయితే పోయిన మనకు అదృష్టం ఉంటే వస్తాయి, అదృష్టం లేకపోతే ఉంటాయి.
లాభమే అంటారా, పర్లేదంటారా?
ఏమో పర్లేదంటే ఏమన్నా మన దైవధనం అది. మన జాబ్ వద్దని వెళ్తాం గవర్నమెంట్లోకి, ఆ జాబ్ రావచ్చు రాబోవచ్చు.
ఒకవేళ నష్టం వస్తే ఎలాంటి నష్టం వస్తే?
నష్టం వస్తే ఏం చేస్తాం, కూలి పనికి పోతామే ఇంకో దిక్కుది.
అంటే నష్టం అంటే ఎలా ఎలా వస్తుంది నష్టం ఎలాంటి
ఇప్పుడు అందరూ శుభ్రం కొన్ని టెంకలు పోనీయా, ఇంకా పోనీ నష్టమే.
అందరి వాడు
అలాంటివి?
అవి ప్రెస్గా వచ్చేసింది అనుకో మొత్తం నేను, అవి ప్రెస్కి వచ్చేస్తే పర్వాలేదు, ప్రెస్గా రాకపోతే ఏమవుతుంది అనుకుంటున్నావు, ఇంకా నష్టం పోయినట్టే కదా ఇంకా మన కూలి పనికి.
అందరి వాడు Raithu అందరి వాడు తాతకి
అది దానికి లెక్క. నీళ్ళు ఎట్టరా అవి బాటిల్తోటి అవి ఆ గోతులోను ఈ గోతులోను ఇట్లు మళ్ళీ చీరలు లేరు కదా,
అంటే గాలి వెళ్ళకుండా నేను లోపలికి
లోపల గాలి వెళ్ళకూడదు.
వెళ్దాం. ఇది అక్టోబర్ నెలలో వేస్తాం ఈ Tegalu. అక్టోబర్ నెల కానించి ఇప్పుడు దాకా కూడా మూడు నెలలు నాలుగు నెలలు భూమిలో ఉండాలి. అది వస్తే వచ్చినట్టు లేకపోతే పోనట్టు.
నాలుగు నెలలు కంపల్సరీ ఉంటుంది
మూడు నెలలు కంపల్సరీ ఉంటుంది భూమిలో. అది వస్తే మనకు వచ్చినట్టు, అదృష్టం కొద్దీ వస్తుంది, లేదంటావా పోద్ది ఇంకా అదంతే. ఇవి అంటావా ఈ పెద్దాపురం దగ్గర తిమ్మాపురం ఉంది కదా, అక్కడి నుంచి తెస్తాం ఇవి.
దుంపలు. ఎలా కొంటారు?
కేజీల లెక్కన
కేజీ ఎంత పడుతుంది కేజీకి?
పదిహేను రూపాయలు చేసి తెస్తున్నాం, పదహారు రూపాయలు చేసి తెచ్చేది రోజు.
మళ్ళీ మీరు కాల్చుకుని మళ్ళీ మార్కెట్ పట్టుకెళ్తారు.
మనం కాల్చుకొని కడుక్కొని కాల్చుకొని పట్టుకెళ్ళాలి.
ఇగో ఇవన్నీ చూడు ఎలా చేయాలి.
Tegalu అయితే మనకు వస్తే వచ్చాయి అనుకోవాలి, చేతులు లేత లేదు. కొన్ని అన్ని పోతాం, సగం చాలా మట్టుకు పోతూ ఉంటాయి, సగం పోతే సగం వస్తాయి అంతే మనకి.
ఇప్పుడు దీని చుట్టూ మంట పెడేస్తారా? ఇది రూటు ఇది రెండు గంటలు ఉంటుందండి,
రెండు గంటలు ఉంటాయి.
రెండు గంటలు మూడు గంటలకు వెలిగితే ఐదు గంటలు తీయాలి. అది
ఐదు గంటలకి.
ఫుల్గా తొక్కేసి మూడు గంటలకు మంట పెట్టి ఐదు గంటలు తీయాలి. అప్పుడు ఇలా బద్దలాసి అందంగా ఉంటుంది అనమాట.
మొత్తం అన్నీ కాలుతాయా దీంట్లో అన్నీ?
కొన్ని కాల్చు, కొన్ని కాలకపోవచ్చు, కొన్ని గట్టిగా ఉంటాయి, కొన్ని కాలకపోవచ్చు.
కొన్ని కాలుతాయి కొన్ని కాలం అంతా మనకి కాలుతాయన్నా లెక్క ఉంది, అన్ని కాలుతాయన్నా లెక్క ఉంది మనకి. కొన్ని కాలుతాయి కొన్ని కాలం ఇంకయ్యో ఇంక అందరూ కవర్ చేసిపోతామే.
మళ్ళీ అవి మళ్ళీ వేస్తారు. ఇప్పుడు దాంట్లో ఎన్ని పెట్టుంటారు సుమారుగాని? ఒక వంద పెట్టుంటారా?
యాభై కేజీలు ఇది, ఇది ఇలాగ ఈ డబ్బా ఈ డబ్బా ఇలాగ యాభై కేజీలు.
యాభై కేజీలు మొత్తం, యాభై కేజీలు
మన కిరాయి మన కిరాయి అయితే అలాగే వెయ్యి రూపాయలు అవుద్ది.
వెయ్యి రూపాయలు ఖరీదు అది.
అలాగ ఆ డబ్బా
మొత్తం వెయ్యి రూపాయలు ఖరీదు అది. మీరు పెట్టిన పెట్టుబడి దానికి వెయ్యి రూపాయలు.
పెట్టుబడి కావాలనుకున్నారా
అలా కాలుతాయన్నమాట.
అట్లా చూడు అలా చూడు, అవి సచ్చాగల అవి మొత్తం అలాగే
తిర్రాకుండా ఎలా ఉంది ఇది?
ఏమో అది పచ్చంగా పెట్టిన తొక్కలేదు.
తొక్కలేవర్రా.
ఇలాగే ఇలాగే అసలు అనుమానం వద్దు. ఇలాగే తినండి తమ్ముడు, తేగనండి. ఇప్పుడు లోన్ ఇప్పిద్దరు కానీ లోన్ వస్తే పోను, లోన్ అన్న లోన్ అన్న దగ్గర.
హలో, చెప్పండి. ఎవరు అంటే ఈరోజు మా బాబాయ్ గారు కుర్రాడు వెళ్ళాడు, మరి వస్తాడు ఉన్నాడు తెలదు. మణిగాడు సూర్య బాబు గారు కుర్రాడు. సరే చేస్తాను సార్.
ఈ పొద్దుట పట్టుకెళ్తారండి మార్కెట్కి.
పొద్దుటే
ఇంకా మళ్ళీ కట్ట కట్టాలి.
కట్టలు కట్టాలి పని ఏంటిది మళ్ళీ మాపు పది ఇరా కట్టాలి.
ఇన్ని కట్టలు కట్టాలి.
పది Tegalu ఒక కట్ట కట్టాలి.
పది Tegalu కట్ట కట్టి అప్పుడు మధ్య పట్టుకెళ్ళాలి, మార్కెట్కి పట్టుకెళ్ళాలి. ఇప్పుడు అప్పుడు పనులు పోయి
ఒరే లైన్లో ఉన్నావా? లైన్లో ఉన్నావా?
మళ్ళీ ఏ నెల ఏ నెల వరకు దొరుకుతాయండి మనకి?
నీకు జనవరి వెళ్ళిపోయి ఏ నెల వద్దే
జన ఫిబ్రవరి అప్పటి వరకు ఉంటాయి.
అప్పుడు రాకనే పరువు నెల సరే ఉంటాయి.
అదే పప్పుని
అప్పటితో లాస్ట్. ఇంకా
లాస్ట్ ఇంకా అయిపోతాయి, ఇంకొండవు.
ఇంకా వస్తారు ఏదో వద్దంటే అక్కడ తెద్దాం బాక్స్ ఏదో ఉందంట.
ఆ డబ్బాలు పెట్టిన వేరేలా కాలుతాయండి, సేమ్ అయ్యి ఒకేలా ఉంటాయా?
ఇవి వేరే కాలుతాయి,
ఏంటే?
అవి వేరు ఇవి వేరు.
ఓహో,
దాంట్లో ఎందుకు పెట్టారు మరి అయ్యి?
ఈ కుండలు చాలక
అలా అంటారా?
పర్ఫెక్ట్గా ఉడికి ఉడికిపోయినాయి పర్ఫెక్ట్గానే.
సరిపోతే సరిపోతే పెట్ట కుండలు చాలక.
అయిపోయినట్టే. కుండలో కాల్చిన తేగ తేడా ఏముండదు, ఉడికిపోతాయి.
రెండు గంటలు అంటే అలా కాలుతూనే ఉంటాయి కదా, పొగలు వచ్చేస్తాయి.
ఏం పండిస్తున్నప్పుడు నువ్వు? ఏం ఎంత గేదెలు తప్ప.